హాయ్, హలో, నమస్తే అండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. యాపిల్ మొక్క పెడుతున్నానండి, చిన్న మొక్క. ఆ మొక్క ఎలాగొచ్చిందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ మొక్క మొ విత్తనాలు మొలకెత్తాలంటే ఏం చేయాలి, ఈ మొక్క ఎక్కడి నుండి వచ్చిందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. కాకపోతే సీజన్ సీజన్లో ఏవి జరగాలో అవి జరిగిపోతాయి అంటారు చూడండి. మనమే మనమే దేవుని మాట వినం, కానీ సీజన్లో చెట్లు, పక్షులు, అవేమంటారు, సముద్రము అన్నీ ఏవి చేసే పని అవి చేసేస్తాయి, పంచభూతాలు. అలాగా మేము పళ్ళు కొనుక్కొచ్చుకున్నామండి, యాపిల్ పండ్లు. మా హస్బెండ్ వన్ ట్వంటీ రూ టూ ట్వంటీ రూపీస్కి ఫైవ్ వచ్చినాయి అని తీసుకొచ్చాడు. చాలా బాగా టేస్ట్ అయితే ఉంది. యాపిల్ జ్యూస్ మనం కొనుక్కొని తాగుతాం చూడండి, ఆ జ్యూస్ టేస్ట్ ఉంది. అవి కట్ చేస్తే ఒక రెండు మూడు విత్తనాలు వచ్చినాయి. మా పక్కింటి వాళ్ళకి, మాకైతే ప్లేస్ లేదు కదా, అప్పుడు యాపిల్ చెట్లు పెట్టాను, అవి కొన్ని రోజులకు చచ్చిపోయినాయి. అందుకు మా పక్కింటి వాళ్ళకి ఇద్దామని యాపిల్ సీడ్స్ తీసుకుందాం అనుకున్నాను. కానీ చూస్తే ఒక పండు తినేసాడు మా హస్బెండ్. నేను తిందామని ఒక పండు కోసుకునేసరికి ఆ పండు లోపల విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు సేకరించుకొని నేను వాటిని మొక్కలుగా పెట్టుకుందామని అనుకున్నాను. కానీ ఆ పండు కోసి సగం పండు తినేలోపు విత్తనాలు తీసుకుందాం అనుకు చూసేసరికి అక్కడ ఆల్రెడీ పండు లోపలనే విత్తనం మొలకెత్తిందండి. మనం తీసి ఫ్రిడ్జ్లో పెట్టి మొలకెత్తించిన తర్వాత మనం మొక్క పెట్టుకోవాలని నేను ఇంతకుముందు ఒకసారి వీడియోలో చెప్పాను. కానీ ఇప్పుడు మనం అంత కష్టపడే పని లేకుండా బెంగళూరులో కదండి, పళ్ళు ఏ పండు చెట్టుకి ఎన్ని రోజులు ఉందో, వాళ్ళు అమ్మేవాళ్ళు ఎక్కడి నుండి ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేసి తీసుకొచ్చారో, మరలా ఇప్పుడు బెంగళూరు చేరేసరికి ఎన్ని రోజులు అయిందో, మా ఇల్లు చేరేసరికి ఇప్పటికి త్రీ డేస్ అయింది. మేము తెచ్చినా కూడా పళ్ళు ఎవరు ముట్టుకోలేదు. ఇప్పుడు అన్నం తిన్నాం కదా, త్రీ థర్టీ అవుతుంది, ఇంకా కొంచెం పండ్లన్నా తిందామన్న ఉద్దేశంతో తీసాము. తీరా తీసి చూస్తే ఇలాగా విత్తనాలు మొలకెత్తున్నాయండి పండు లోపల. ఇంకా మిగతా విత్తనాలు అయితే నేను ఖచ్చితంగా ఇప్పుడు పండ్లు బాగున్నాయి, చూడ్డానికి మంచి కలర్ ఉన్నాయి, ఈ విత్తనాలతో మొలకలు వచ్చేలాగా చేద్దాం, ఫ్రిడ్జ్లో పెడదాము అని అనుకున్నానండి. ఎందుకంటే మా పక్కింటి వాళ్ళకి పెద్ద ప్లేస్ ఉంది డోన్లో, అమ్మ వాళ్ళ ఇంటి పక్కింట్లో వాళ్ళకి వాళ్ళకి ఈసారి మొక్కలు పెట్టి కొంచెం ఒక మూరంత మొక్క అయినాక వాళ్ళకి ఇవ్వాలని నేను అనుకొని ఈ పండు విత్తనాలు సేకరించుతామని అనుకునేసరికి, నువ్వు అంత కష్టపడద్దమ్మా, నేను ఆల్రెడీ మొలకెత్తే వస్తున్నాను అని చెప్పి పండులో మొలకెత్తిన విత్తనం వచ్చిందండి. ఇంకొన్ని రోజులైతే అది ఏ ఏ ఏ ఎక్కడ హోల్ చేసుకొని అది పైకి మొక్క వచ్చేదో నాకైతే తెలియదు. పండు కట్ చేసాం కదండి, ఇంక ఈ పండును మనం ఎత్తి పెట్టలేము. అందుకని ఇంకా ఆ విత్తనాన్ని తీసుకొని మా మనం ప్లాంట్గా పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక చిన్న కుండీలో పెట్టుకుందాము. కానీ ఇది తీస్తుంటే కూడా భయం వేస్తుందండి, వేరే ఎక్కడి నుండి ఎక్కడ దాకా వెళ్ళిందో నాకైతే క్లియర్ కనిపించట్లే. మొక్క మొలిసిందైతే మటుకు నాకు తెలుస్తుంది. ఇదిగోండి, ఇంకా మిగతావన్నీ ఏం మొల మొలకలు రాలేదు. విత్తనాలు అవన్నీ కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి నేను వాటిని మొలకెత్తించేలాగా చేయాలి. ఇంకా ఒక ఐదారు చెట్లు కలిపి ఇచ్చామనుకోండి, ఒక్క చెట్టు వచ్చినా కూడా వాళ్ళకి ప్లేస్ బాగుంది, ల్యాండ్ ఉంది కాబట్టి చక్కగా నేలలో పెరుగుతుంది యాపిల్ చెట్టు అన్న ఉద్దేశంతో నేను కలెక్ట్ చేస్తున్నాను సీడ్స్ అయితే. ఇంకా ఇప్పుడు ఇదైతే మనము మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడానికి వీల్లేదు. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి అది ఇంకా కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ దీన్ని తీసి మట్టిలో మామూలు వాతావరణంలోకి తీసుకొని పెట్టుకునేసరికి మొక్క ఉంటుందో ఉండదో తెలియదు. ఆల్రెడీ మొలకెత్తింది కాబట్టి దీన్ని డైరెక్ట్ ఇప్పుడు మామూలుగా మనం రూమ్ టెంపరేచర్లోనే ఈ పండు ఉంటుంది కదండి, ఇప్పుడు మనం డైరెక్ట్ పెట్టుకోవచ్చు. ఇంకా తీసేటప్పుడు ఇంకా కొంచెం చిన్న వేరు కూడా విరిగిపోయింది, అయినా పర్లేదు, ఆల్రెడీ వేరు ఉంది కాబట్టి దీన్ని ఇలాగే పెట్టేసుకుందాము. చూడండి పళ్ళు అయితే ఎంత చక్కగా ఉన్నాయి, భలే టే టేస్ట్ కూడా అండి. యాపిల్ జ్యూస్ కొనుక్కొని మనం తాగుతాం చూడండి, ఆ జ్యూస్ టేస్టే ఉందండి, ఖచ్చితంగా అలాగుంది. బాగా జ్యూసీ జ్యూసీగా ఉంది పళ్ళు తినడానికి. ఇది పిండి పండు లాగా అయితే లేదండి, వాటర్ వాటర్గా ఉంది. అందుకని నేను ఇంకా ఎయిర్ టైట్ బాక్స్ ఒకటి తీసుకొని ఈ విత్తనాలు మొలకెత్తించడానికండి, మొలకెత్తనిటివి ఏ విధంగా మొలకెత్తించుకోవాలంటే టిష్యూ పేపర్ మీద కొద్దిగా వాటర్ పోసుకోవాలి తడిసే వరకు. ఇవి ఇంకా టిష్యూ పేపర్ని కొద్దిగా ఓపెన్ చేసి ఈ విత్తనాలన్నీ, యాపిల్ విత్తనాలన్నీ దాని మీద పెట్టి, ఆల్రెడీ తడిస్తుంది కదండి, ఎక్కువ వాటర్ లేకుండా కొద్దిగా వాటర్ ఉండేలాగానే చేసి ఇంకా కొద్దిగా వేసానులేండి. ఇప్పుడైతే నేను చూ చెప్పడానికి ఇంకా మళ్ళీ చెప్ ఏం చెప్పేది లేదు. ఆ పేపర్ని, టిష్యూ పేపర్ని ఇట్లా నాలుగుగా మడిచి దాన్ని లోపల పెట్టేసుకొని, ఇది ఎయిర్ టైట్ బాక్స్ అండి, నాలుగు వైపులా లాక్ పడిపోతుంది. ఇలాగా ప్రెస్ చేసి నాలుగు వైపులా ప్రెస్ చేసేసి దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ డోర్లో పెట్టుకోవాలి. డీ ఫ్రిడ్జ్ కాదు, కింద ఫ్రిడ్జ్ కాదు. ఇంక ఈ మొలకెత్తిన విత్తనాన్ని అయితే ఏం చేద్దాం మనము, ఇంకా ఇంకా ఆల్రెడీ మొలకెత్తింది కాబట్టి ఈ ఈ కుండీలో ఏదో మామిడి చెట్టు అయితే వచ్చిందండి. కంపోస్ట్లో నేను మామిడి పళ్ళు తినేసినప్పుడు వచ్చింది. ఇంకా మనం మామిడి చెట్టుని పెంచేంత అయితే లేదు. దానికి తోడు ఇలాగ మామిడి చెట్లు పెంచినా కూడా ఒక ఐదు ఆరు సంవత్సరాల వరకు కాపు రాదంట. ఆ కొమ్మతో అంటుకట్టిన మొక్కలే మామిడి మామిడికాయలు వస్తాయి అంటారు. అందుకు మనం నాకు అది వద్దు, దాన్ని తుంపి నేను కంపోస్ట్లోకి వేసేసుకుంటాను. ఆ మామిడి చెట్టుని తీసేసానండి. ఇప్పుడు అదే కుండీలో, ఖాళీ కుండీ అండి అది, పైన ఊరికే నేను పరవల చెట్టు పెట్టే పెట్టుకున్న కుండీ పెట్టాను.
ఆల్రెడీ ఇంకా పైన పరవల చెట్టుకు వాటర్ పోస్తున్నాను కాబట్టి కింద బాగా తడిచి బాగా మెత్తగా ఉంది. అందుకనేసి ఇంకా నేను ఈ విత్తనాన్ని ఇలాగ పెట్టేసుకుంటున్నాను. ఇప్పటికైతే ఇది వీడియోలో ఇంతవరకే చేస్తానండి. నేను ఈ మొక్క ఇంకా పెరగడం మొదలైతే నేను మీకు అప్డేట్ ఇస్తాను ఖచ్చితంగా. ఇదిగోండి, ఇలాగైతే మొక్క పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మొలకెత్తిన దాన్ని ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వేస్ట్ అండి. అది ఇంకా అలాగే ఒక రెండు మూడు రోజులు పెడితే ఒక్కోసారి కుళ్ళిపోతుంది కూడా. అందుకని నేను ఇలాగ పెట్టేసుకున్నాను. ఈ యాపిల్ విత్తనం మొలకెత్తిన విత్తనాన్ని పాటింగ్ చేసుకోవడం అండి, అంటే కుండీలో పెట్టుకునే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇప్పుడు యాపిల్ విత్తనాలు కాదు, మీరు జూన్ జూలైలో చాలా వరకు మొక్కలు పెట్టుకోవచ్చు, కొత్త కొత్త మొక్కలు. మీరు కూడా నేను యాపిల్ విత్తనాలు ఎలా పెట్టానో అలాగ మీరు పెట్టి ట్రై చేయండి. ఒక మూడు నాలుగు రోజుల తర్వాత తెరిచి తెరిచి చూడండి. వీలైతే టిష్యూ కూడా మార్చండి, ఫంగస్ వస్తుంది, ఎర్రగా అయిపోతుంది టిష్యూ అప్పుడు. అలా మారుస్తూ ఉంటే ఖచ్చితంగా యాపిల్ విత్తనాలు మొలకెత్తుతాయి. నేను ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన విత్తనాలు కూడా మొలకెత్తినప్పుడు మీరు మీకు మళ్ళీ ఈ యాపిల్ మొక్క పెరిగేది, ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన విత్తనాలు మొలకెత్తేది రెండు నేను మీకు అప్డేట్ ఇస్తాను. ఖచ్చితంగా వస్తాయండి. మీరు టిష్యూ అలాగ టిష్యూ పేపర్లో పెట్టి అలాగ పెట్టండి ఫ్రిడ్జ్లో. ఒక ఐదారు రోజులకు తీసి చూస్తుండండి, చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఇప్పుడు ఈ ఈ విత్తనానికి మొలక వచ్చింది చూడండి, అంత విత్తనం కాకుండా ఇంకా కొంచెం పొడవు అయ్యే వరకు ఫ్రిడ్జ్లోనే ఉంచండి. మనం టిష్యూ మార్చుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఆ మొక్క కూడా ఇంకా పెద్దగా పెద్దగా పెరుగుతుంది ఫ్రిడ్జ్లోనే. అలాగా కొంచెం పెరిగిన తర్వాత మీరు పాటింగ్ చేసేసుకోండి. Thank you for watching.